పిరమిడ్ రెస్ట్రో బార్ అంట. చూద్దాం ఈజిప్ట్ మమ్మీలు వచ్చి సర్వ్ చేస్తాయా లేదంటే ఈజిప్ట్ మమ్మీలే వండుతాయో లేదో లోపలికి వెళ్తే కానీ మనకి తెలీదు. సరే లోపలికి వెళ్దాం, యాంబియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. యాంబియన్స్ ఈ మధ్యన ఎక్కడ ఏ హోటల్ అన్నా జనాల్ని అట్రాక్టివ్ చేసేటట్టే ఉంటున్నాయి. వాళ్ళు ఫుడ్ టేస్ట్ ఎలాగా పెట్టినా సరే, లేదంటే ఫుడ్ టేస్ట్ ఎలా ఉన్నా సరే సెట్టింగ్స్ మాత్రం బాగా చేస్తున్నారు. బీర్ డిస్టిలరీస్ మాట ఇక్కడ ఫ్రెష్ బీర్ వీళ్ళే ఇక్కడే తయారు చేస్తారు. ఇది కొంచెం వెరైటీగా ఉంది, నేను ఈ టైప్ ఆఫ్ ఎప్పుడు చూడలేదు. ఇక్కడ బీర్ రేట్స్ కానీ లేదంటే ఆల్కహాల్ రేట్స్ కానీ చాలా తక్కువ. చూడండి, 4 బీర్ మగ్గులు, 3 chicken nuggets, chicken strips, peri peri chicken ఇవన్నీ కలిపి 999 రూపీస్కి ఇస్తున్నారు. ఇవి షీక్ కబాబు మటను మనకు అంత నచ్చవు కానీ మా వాళ్ళు ఆర్డర్ చేశారని తీసుకున్నాం. సరే, ఇలా ఐటమ్స్ అన్నీ యావరేజ్ టేస్ట్ ఉన్నా సరే యాంబియన్స్లో కొట్టుకుపోతున్నాయి అన్నమాట ఈ మధ్యన. అంటే ఏంటంటే యాంబియన్స్ బాగుంటుంది, ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, సెట్టింగ్లు ఇవన్నీ బాగుంటున్నాయి కాబట్టి అవి యాంబియన్స్లో కొట్టుకుపోతున్నాయి. ఇవి ఈ ఫ్రెష్ బీర్ కావాలంటే ఇక్కడ నుంచి ఆర్డర్ అంటే ఇక్కడే తయారు చేస్తారు. సో బాగుంటుంది. ఎలా అన్నా ఇక్కడ పంజాబ్లో ఆల్కహాల్ రేట్స్ కూడా చాలా తక్కువ. మనకి కరోనా బీర్ వచ్చేసి 250 రూపీస్ తీసుకుంటే అక్కడ 160 రూపీస్కి ఒక కరోనా బీర్ ఇస్తున్నారు. డిస్టిలరీస్ బహుశా ట్యాక్స్ ఇవన్నీ తేడా అయి ఉండొచ్చు. తెలిసిందే కదా, పిరమిడ్ టవర్ అంటే ఇది ఫ్రెష్ బీరు. ఆల్కహాల్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంది, బాగుంది.